అనుకుంటాం, కానీ దానివల్ల డెంగ్యూ లాంటి వ్యాధుల్ని మనం కొని తీసుకొచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీ ఇళ్ల చుట్టూలో ఎక్కడ కూడా వేస్టేజ్ కాగితాలు కావచ్చు, వేస్టేజ్ బుట్టలు కావచ్చు, వేస్టేజ్ బకెట్లు కావచ్చు, వేస్టేజ్ టైర్లు కావచ్చు, ఇవి ఏవి కూడా ఉండడానికి మీరందరూ కూడా ప్రయత్నం చేయాలి. ఈ రోజు ఈ కార్యక్రమం చేసిన తర్వాత మీరు ఇళ్ళకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ చేసే కార్యక్రమం ఒకటే, ఏ ఒక్కటి కూడా ఉండకూడదు. వేస్ట్ ఒకసారి వాడుకున్న టైర్ అన్నిటి కూడా తీసుకుపోయి చెత్త కుప్పల్లో పారేయండి. ఎవరి ఇళ్ళ పాత వస్తువులు ఏవి కూడా ఉండకూడదు. మనకేం అవసరం డైలీ, మనకి ఏవైతే అవసరం ఉన్నాయో అవే మన ఇంటి దగ్గర ఉండాలి. చాలా మంది ఇంకొకటి బట్టలు, వాడుకున్న బట్టలను అవి తొడగం, నెలల తరబడిన తొడగం, కానీ మనం ఇంటికాడ పెట్టుకుంటాం. అవి అట్లనే ఉంటాయి. దాంట్లో ఎన్ని దోమలైనా ఉండొచ్చు, ఏమైనా కావచ్చు, కానీ దాన్ని తీసి పక్కకు పారేయం. తొడగనప్పుడు ఆ బట్టలు ఎందుకు? ఆ వాటిని కూడా వేస్టేజ్ కింద మనం తీసుకుపోయి పక్కకు పారేయాలి. బట్టలతో సహా ప్రతి ఒక్కటి కూడా వేస్టేజ్ ఏదైతే మనం ఉపయోగించమో ఏది కూడా మన ఇంటికాడ ఉంచడానికి వీల్లేదు. ఆ రకంగా ఉన్నప్పుడే మన ఇళ్లలో దోమలు కావచ్చు, ఈగలు కావచ్చు, ఇవి కాకుండా ఉంటాయి. లేకపోతే మనం అనేక రోగాల బారిపడి అనేక రకమైన ఇబ్బందుల్ని పడే పరిస్థితి ఉంటుంది. చెట్ల విషయం మీ అందరికీ తెలుసు. మరి ఇక్కడనే వనోత్సవ కార్యక్రమాన్ని కూడా నేను మొట్టమొదటిసారిగా ఇంద్రవెల్లిలో ప్రారంభించడం అనేది జరిగింది. మరి ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని కూడా నేను నా నియోజకవర్గంలో నేను ఇక్కడనే కూడా మళ్ళా దాన్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. కాబట్టి విద్యార్థులు విద్యార్థులకు అందరినీ కోరుకుంటాను, ఇక్కడ అంటే ప్రతి ఒక్కరు కూడా కోరుకునేది ఒకటే, చెట్లను మనం ఎంత పెంచితే మనకంత ఆరోగ్యవంతులుగా మనం తయారవుతాం. ఈ రోజు ఆక్సిజన్ అందేది చెట్ల ద్వారానే. వర్షాలు పడాలంటే చెట్లే. ఈ రోజు చెట్లన్నిటి కూడా ప్రతి ఒక్కరు నరకడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ పెంచడానికి ఎంతమంది ప్రయత్నం చేస్తున్నాం? దీనివల్ల చెట్లు పూర్తి స్థాయిలో నశించడం వల్ల ఓజోన్ పొరలో మార్పులు చెందుతాయి, తీవ్రమైన ఎండలు పడతాయి, ఎండలు కొడతాయి, తీవ్రమైన వర్షాలు పడతాయి, తీవ్రమైన చలి వస్తుంది. కాబట్టి కాలాలన్నీ కూడా మారుతున్నాయి. వర్షాకాలంలో వర్షాలు పడాలని, చలికాలంలో చలి ఉండాలి, ఎండాకాలంలో ఎండ ఉండాలి. కానీ ఏమైతుంది, చలికాలంలో వర్షాలు పడుతున్నాయి, వర్షాకాలంలో ఎండ ఉంటుంది, ఎండాకాలంలో చలి ఉంటుంది. వాతావరణంలో చాలా రకాల మార్పులు చెందుతున్నాయి. మీకు అర్థమవుతుంది కదా, వర్షాలు ఒక్కొక్కసారి చాలా లేటుగా వస్తాయి, వస్తే ఒకేసారి ముందుకు వస్తాయి. అంటే ఇట్లాంటి వాతావరణంలో మార్పులు చెందడం వల్ల కూడా మనమందరం కూడా అనారోగ్యానికి బారిన పడతాం. కాబట్టి అనారోగ్య బారిన పడకుండా ఉండాలంటే తప్పకుండా చెట్లను పెంచాలి. పోడు వ్యవసాయం అని కొడుతున్నాం, అన్ని రకాలుగా చేస్తున్నాం, కానీ ఎంత ఏం చేసినా వ్యవసాయ గట్ల చుట్టూ కూడా సరౌండింగ్ చెట్లను నాటడం మన బాధ్యత. మీ తల్లిదండ్రులకు చెప్పండి, మీ ఇంట్లో సరౌండింగ్ లో కూడా ఎక్కడైనా ప్లేస్ నుండి చెట్లను నాటండి, పండ్ల చెట్లను నాటండి, ఇంకేమైనా మనకు అవసరం ఉన్న చెట్లను నాటండి. తప్పకుండా మనం ఎన్ని ఎంతగానో చెట్లను పెంచితే మనకు అంత మంచిది.